మార్నింగ్ త్రీ థర్టీ అవుతుంది స్వామి. తమిళనాడులో ఉన్న త్రివేంద్రం టెంపుల్ శ్రీ పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే దర్శనానికి అయితే వచ్చాము స్వామి. ఇప్పుడైతే లోనకి వెళ్తున్నాము. అక్కడ కనిపిస్తుంది కదా, అదే అయితే మెయిన్ గోపురం స్వామి. ఆ గోపురం ద్వారా లోనికి వెళ్తే గర్భగుడి అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్కి అయితే ఒక చరిత్ర ఉంది స్వామి. ఆరు గృహాలు ఉంటాయి. ఆరు గృహాలలో ఐదు గృహాలు అయితే ఓపెన్ చేశారు. కొన్ని లక్షల కోట్లు విలువైన మన రాజుల కాలం నాటి గోల్డ్ అయితే బయటపడ్డాయి బయటపడి బయటపడడం అయితే జరిగింది. అలాగే ఆరో గృహం ఓపెన్ చేయాలి అంటే ఈ లోకం నాశ ఈ లోకం భస్మం అయ్యే అవకాశాలు ఉన్నాయంట. అందుకే ఆరో గృహం అనేది ఓపెన్ చేయరు. అది చేసే అవకాశం కూడా ఎవరికైతే లేదు. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది అది. దీనికి ఒక చరిత్ర ఉంది. ఒకసారి అయితే మీరు యూట్యూబ్లో కొట్టి అయితే దీని చరిత్ర అయితే చూడవచ్చు. టెంపుల్ లోనకైతే మొబైల్ ఎలో లేదు స్వామి, అందుకే నేను లోన వ్యూస్ అయితే ఏం తీయడానికి అవకాశం లేదు. ఇదైతే ఎన్నో పాతకాలం నాటి టెంపుల్ స్వామి, పద్మనాభ పద్మనాభ స్వామిది. దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం అయితే దక్కుతుంది. అలాగే స్వామివారు అయితే అదే దేశావతారం సినిమాలో పాము పడగ మీద పండుకొని అయితే స్టాచ్యూ ఉంటుంది కదా, సేమ్ స్టాచ్యూ స్వామి అలాగనే అయితే ఇక్కడ ఉంది. గర్భగుడిలో అలానే అయితే పండుకొని ఉన్నాడు స్వామివారు అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ షాపింగ్ కూడా చాలా వరకు అయితే డిస్కౌంట్లోనే దొరుకుతున్నాయి అన్ని సామాన్లు అయితే. మార్నింగ్ వెబ్బు కేరళలో అంటే చాలా విశాలంగా ఉంటుంది. అక్కడ వాతావరణమే వేరుంటుంది అసలు. కేరళ వాతావరణమే వేరుంటుంది. చిన్నపిల్లల బట్టల కాడ నుంచి పెద్దవాళ్ళ బట్టల వరకు అన్నీ చౌకగా దొరుకుతాయి స్వామి. మొత్తం అయితే అయిపోయింది తీసుకోవడం. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం స్వామి.